రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు ఆరు గ్యారెంటీలు ప్రజలకు తీసుకుపోవడం జరిగింది. ఆరు గ్యారెంటీల గురించి ప్రజలకు వివరించడం జరిగింది. వంద రోజుల కన్నా ముందు ఆరు గ్యారెంటీలను పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. వంద రోజుల లోపలనే ఆరు గ్యారెంటీలను పూర్తి చేసి ప్రజలకు తీసుకుపోవడం జరిగింది. ప్రజలకు ఆ బెనిఫిట్ పొందుతున్నారు. ఇప్పుడు ఉచిత బస్ కావచ్చు, సిలిండర్ ఐదు వందలకి సిలిండర్ కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, ఇలా జీరో కరెంట్ బిల్ కావచ్చు, ఇలా ఆరు గ్యారంటీలను కూడా ప్రజలకు తీసుకుపోయి ప్రజలకు బెనిఫిట్ అయ్యే బెనిఫిట్ అవుతున్నారు, బెనిఫిట్ బెనిఫిట్ పొందుతున్నారు. దీన్ని చూసి దేశంలో ఉన్నటువంటి ఓటర్స్ అందరూ కూడా, దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పూర్తి చెప్పిన మాటలు చేస్తారు, చెప్పిన హామీలను పూర్తి చేస్తారు, హామీలను నెరవేర్చుతారని ప్రజలు నమ్ముతున్నారు. దేశమంతటా కూడా, దేశంలో అంతటా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించేటటువంటి ప్రయత్నంలో ప్రజలు ఉన్నారని చెప్తున్నాం. ప్రజాపాలన కొనసాగుతుంది. ఇటు తెలంగాణలో ప్రజాపాలన పూర్తిగా ప్రజలతోనే ప్రజాపాలన జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజాపాలన ఆశీర్వదించాలని ప్రజలందరూ అనుకుంటున్నారు. ప్రజల ప్రజాపాలనను మద్దతు ఇచ్చి ప్రజాపాలనను గెలిపించాలని మరొక్కసారి ప్రజలందరినీ కూడా తెలంగాణ ప్రాంతంలో కరీంనగర్ పార్లమెంటు కానీ, నిజామాబాద్ పార్లమెంటు ప్రజలు కానీ ప్రజాపాలనను ఆకర్షితులై ప్రజాపాలనను మద్దతిస్తూ ప్రజాపాలననే గెలవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించేందుకు రెండు పార్లమెంటు సభ్యులను, అంటే ఇక్కడ మాకు తెలిసిన ఈ రెండు, మేము ఇక్కడనే ఉంటాం కాబట్టి ఈ రెండింటి మీద మాట్లాడుతున్నాం. Congress party Nizamabad parliament M P కావచ్చు, కా కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కావచ్చు, ఈ రెండు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిచేటటువంటి పరిస్థితుల్లో ఉంది. కాబట్టి మరొకసారి కూడా ప్రజాపాలనను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.